బైక్ షోరూం ప్రారంభించిన ఎమ్మెల్యే కవ్వంపల్లి. గన్నేరువరం మండల కేంద్రంలో శ్రీ విహార్ ఎలక్ట్రికల్ బైక్ షోరూంను మానకొండూర్ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశంలో ఎలక్ట్రిక్ వాహనాలకు ఆదరణ పెరుగుతోందన్నారు. పెట్రోల్, డీజిల్తో నడిచే వాహనాలకు ప్రత్యామ్నాయంగా ప్రజలు ఈవీఎంలపై మొగ్గు చూపుతున్నారని ఆయన పేర్కొన్నారు. అందుకే రోజురోజుకు ఎలక్ట్రిక్ బైక్లకు డిమాండ్ పెరుగుతోందన్నారు. డిమాండ్కు అనుగుణంగా తయారీ సంస్థలు కొత్త ఫీచర్లతో అనేక మోడళ్లను మార్కెట్లోకి ప్రవేశపెడుతున్నాయని ఎమ్మెల్యే వివరించారు. ఈ కార్యక్రమంలో విహార్ ఎలక్ట్రికల్ బైక్ షోరూం యజమాని బుర్ర శ్రీధర్ గౌడ్, గంట గౌతమ్, గన్నేరువరం మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, పార్టీ జిల్లా నాయకులు పులి కృష్ణ, అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, అంతగిరి వినయ్ కుమార్, అనంత్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు చింతల శ్రీధర్ రెడ్డి, బీసీ సెల్ మండల అధ్యక్షుడు బుర్ర శ్రీకాంత్ గౌడ్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు మాతంగి అనిల్, పార్టీ నాయకులు బొడ్డు సునీల్, దొగ్గని ప్రదీప్, నల్ల చంద్రారెడ్డి, బుర్ర తిరుపతిగౌడ్, దుడ్డు మల్లేశం, వడ్నాల నరసయ్య, బూర వెంకటేశ్వర్, రాపోలు నవీన్, దేశరాజ్ అనిల్, న్యాత జీవన్, కొలుపుల రవి, సాయి భాస్కర్, రామకృష్ణ, కవ్వంపల్లి రాజయ్య, పుల్లెల రాములు, తిరుపతి గౌడ్, హరీష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి బైక్ డ్రైవ్ చేశారు.
తిత్తాం, తిత్తాం, తిత్తాం. నేను కొడుతున్నా నాకు తెలుసురా. నీకు ఎందుకు బాధ? అందరూ, అందరూ. తిత్తాం, తిత్తాం, తిత్తాం. నేను కొడుతున్నా నాకు తెలుసురా. నీకు ఎందుకు బాధ?
సార్, చూడండి సార్.